Hello everyone, welcome back to our channel Devaki's Delight. ఈ వీడియోలో మార్గశిర లక్ష్మీవార పూజ గురించి, పూజ విధానం గురించి, సంపూర్ణ పూజ విధానం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. దానికోసం ఒక పీటని తీసుకొని దానికి పసుపు కుంకుమలతో అలంకరించి బియ్య పిండితో పసుపు కుంకుమతో పద్మం ముగ్గుని వేసుకోవాలి. ఏ వ్రతానికైనా పీఠాన్ని ఈశాన్య మూలలో ఏర్పరచుకుంటే చాలా మంచిది. ఈ పూజలో ఓన్లీ లక్ష్మీదేవినే కాదు, లక్ష్మీ సమేత నారాయణ్ణి కూడా పూజించుకోవాలి. నా దగ్గర ప్రత్యేకంగా విష్ణుమూర్తి పటం లేదు కాబట్టి సత్యనారాయణ స్వామి పటాన్ని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఏర్పాటు చేసుకున్న పీఠం ఉంది కదా, దాని మీదనే ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచుకోవాలి. ఈ వస్త్రం మీదనే అమ్మవారిని, స్వామివారిని పటాలను మనం పెట్టుకోవాలి. ఇంకా కలిసం కోసం మన దగ్గర రాగి చెంబు, వెండి చెంబు లేదా ఇత్తడి చెంబుని తీసుకొని దానికి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కలిసం మీదకి మనం కొబ్బరికాయ పెట్టుకోవాలి కదా, దానికి కూడా చక్కగా మొత్తం పసుపు రాసుకొని అమ్మవారికి కళ్యాణం బొట్టు పెట్టుకొని అలంకరించుకోవాలి. తరువాత ఒక రాగి ప్లేట్ని ఏర్పాటు చేసుకొని దాని మీద తమలపాకు నుంచి పైన బియ్యాన్ని పోసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు దోశల బియ్యాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని చదునుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం అలంకరించుకున్న కలిసం తీసుకొని అందులోకి మంచినీరుని పోసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి పసుపు కుంకుమలను, రెండు వెండి పూలను, అలాగే పసుపు అక్షింతలను, పచ్చకర్పూరం, ఎరుపు అక్షింతలు, జవ్వాదు, అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన వట్టివేళ్ళు, ఒక పుష్పం, అలాగే మారేడు దళాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కాబట్టి మారేడు దళాన్ని కూడా వేసుకోవాలి. ఇందులోకే ఒక తామర గింజను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కలిసాన్ని తమలపాకులతో మొత్తం చక్కగా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొబ్బరికాయ నుంచి ఈ కలిసాన్ని పీఠం పైన ఉంచుకోవాలి. దీని మీదనే ఒక బ్లౌజ్ పీస్ని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మడత పెట్టుకొని కలిసం పైన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ కలిసాన్నే లక్ష్మీ స్వరూపంగా భావించి నగలను అలాగే పూలను అలంకరించాలి. పక్కనే దీపారాధన కుందులను కూడా ఏర్పాటు చేసుకోవాలి. దీపారాధన చేసుకున్న తర్వాత అమ్మవారికి అభిషేకం చేసుకోవాలి. నేను ఇక్కడ పంచామృతాలతో అమ్మవారికి చక్కగా అభిషేకం చేసుకుంటున్నాను. ఒక్కొక్క ద్రవ్యం అమ్మవారికి అభిషేకం చేస్తుంటే ఎంతో ఆనందం కలిగింది. అలాగే పసుపు, కుంకం, గంధంతో కూడా అమ్మవారికి అభిషేకం చేసుకోవాలి.
పూజ మొదలుపెట్టే ముందు అగ్రపూజ్యుడైన గణపతిని ఆరాధించాలి. పసుపు గణపతిని పుష్పాలతో అలంకరించుకొని వస్త్రం వేసి ఓం గం గణపతయే నమః అంటూ చేతులతో అర్చన చేయాలి. తర్వాత అమ్మవారికి స్వామివారికి తాంబూలాన్ని నివేదన చేయాలి. వ్రతం మొదలుపెట్టే ముందు ఆచమనం చేసుకోవాలి. ఇప్పుడు కలశారాధన చేయాలి. ఈ కలశంలోకి మనం అమ్మవారిని ఆవాహనం చేసుకోవాలి. ముందు లక్ష్మీ అష్టోత్తరాలు అలాగే విష్ణు అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవాలి. శ్రీ లక్ష్మీ అష్టోత్తరం, విష్ణు సహస్రనామాలు, ఇంకేమైనా స్తోత్రాలున్నా చదువుకోవచ్చు. తరువాత వ్రత కథను చదువుకోవాలి. వ్రత కథ చదవటం రాని వాళ్ళు, కొంచెం డిఫికల్ట్ అనుకునే వాళ్ళు ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. అక్కడ నేను శ్రీ మార్గశిర లక్ష్మీ వ్రత కథను చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఖచ్చితంగా అది హెల్ప్ అవుతుంది. పుస్తకంలో ఉన్న ప్రకారం ఏ వారం పూజ చేసుకుంటే ఆ వారానికి ప్రత్యేకమైన నైవేద్యాన్ని నివేదన చేసుకోవాలి. అంతేకాదండోయ్, ఇంకొక ముఖ్యమైన నియమం, మనం ఇన్ని రోజులు ఏ కొబ్బరికాయనైతే పూజించుకుంటామో ఐదు గురువారాలు కూడా అదే కొబ్బరికాయని కలశంలో పెట్టుకొని పూజించుకోవాలి. ప్రతి వారం ఆ కొబ్బరికాయని చక్కగా కడుక్కుంటూ ప్రతి వారం అదే కొబ్బరికాయని పసుపు కుంకుమలతో అలంకరించుకొని పూజించుకోవాలి. కలశంలో ఉన్న నీటిని మన ఇల్లంతా చక్కగా ప్రోక్షం చేసుకోవాలి. సో ఇదండి మార్గశిర లక్ష్మీ గురువార పూజ సంపూర్ణ వ్రత విధానం. మీకు ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవ్వాలని, అమ్మవారి దీవెనలు మీ మీద ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and keep supporting me. Thank you. Bye.